హాయ్. జీవిత నాణెంలో ఓటమి, గెలుపు ఇరుపక్కలా ఉంటూ ఉంటాయి. ఓటమి ఎదురైనటువంటి ప్రతి క్షణంలో మనిషి తనను తాను సమీక్షించుకుంటూ, తన యొక్క బలహీనతలను సమీక్షించుకుంటూ, తన చుట్టుపక్కల ఉన్న పరిస్థితులను గమనించి దానికి తగ్గట్టుగా నిరంతర శ్రమ, నిరంతర కృషితో విజయం సాధించే అవకాశాలు కోకొల్లలు. వేలాది ఉదాహరణలు మన కళ్ళ ముందర ఈ తాలూకా విషయాల పట్ల ఉన్నది. ఇది ఒక వాస్తవం. ఓటమి ద్వారా గెలుపు పొందిన తర్వాత ఆ గెలుపును 10 కాలాల పాటు నిలుపుకోవటం అనేది కూడా అత్యంత అవసరమైనటువంటి పని. గెలుపు అనేది ఎప్పుడూ కూడా ఒక పెద్ద గుణపాఠం. ఓటమి ఒక గుణపాఠం, కానీ గెలుపు అనేది పెద్ద గుణపాఠం. ఒక విధంగా అది ముళ్ళ కిరీటం లాంటిది. అనుక్షణం తనని తాను సమీక్షించుకుంటూ, తనని తాను ప్రక్షాళన చేసుకుంటూ, తన పక్క జరుగుతున్నటువంటి ప్రతి పరిస్థితిని సునిశ్చితంగా పరిశీలిస్తూ, సామాజిక పరిస్థితుల యొక్క మార్పు చేర్పులను కూడా గమనిస్తూ, తాను గెలిచి తెచ్చుకున్న విజయాన్ని 10 కాలాల పాటు కాపాడుకోవాలి అని అంటే ప్రతి మనిషి కూడా ఖచ్చితంగా నిరంతరం కృషి చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది. అందుకనే ఓటమి ఒక పాఠమే నేర్పించేది గెలవటం కోసం, కానీ గెలుపు అనేది అనేకమైనటువంటి పాఠాలు నేర్పిస్తుంది నిరంతరం తన యొక్క విజయాన్ని పదిలంగా దాచుకోవడం కోసం. ఇది ఒక వాస్తవం. చాలామంది ఒక ఓటమి ద్వారా వచ్చినటువంటి గెలుపుకి ఆహా అనేటువంటి పరిస్థితుల్లో ఉంటారు, ఓహో అనేటువంటి పరిస్థితుల్లో ఉంటారు. ఆ పరిస్థితులు ఉండవు. ఒకసారి గెలుపొందిన తర్వాత ఆ గెలుపుని నిలబెట్టుకోవటం అనేది చాలా కష్టమైనటువంటి పని. దానికి గల కారణం మారుతున్నటువంటి సామాజిక పరిస్థితుల్లో పెరుగుతున్నటువంటి పోటీతత్వాలు, పోటీ వాతావరణం కూడా దానికి తగ్గట్టుగానే పెరుగుతూ ఉంటుంది. పోటీ తత్వాలు కూడా తిరిగి దాన్ని ఓడించాలన్నటువంటి ప్రయత్నాల్లో అడుగులు ముందుకు కదుపుతూ ఉంటాయి. ఇటువంటి సందర్భాల్లోనే ప్రతి విజేత తనకు తానుగా సమీక్షించుకోవాలి, తనకు తానుగా ప్రక్షాళన చేసుకోవాలి, తన చుట్టుపక్కల ఉన్న ప్రతి పరిస్థితిని గమనించగలగాలి.
ఇది నిరంతరం జరగాల్సినటువంటి ఒక విధమైనటువంటి కృషి. ఇటువంటి సందర్భాల్లో ఏమాత్రం తత్తరపాటైనా, ఏమాత్రం అడుగు వెనక్కి పడినా కూడా సాధించి పెట్టుకున్నటువంటి విజయం కుప్పకూలక మానదు. ఒకటి మటుకు వాస్తవం, గెలుపు ఎంత విజయాన్ని ఎంత ఆనందాన్ని తీసుకొస్తుందో, విజయం తాలూకా ఆ విజయాన్ని నిలుపుకునేటువంటి పరిస్థితిలో ఏమాత్రం ఏమరపాటుగా ఉన్నా కూడా అది పతనానికి మొదటి మెట్టే అవుతుందనేది ఒక వాస్తవం. ఇది కూడా ఒక చారిత్రకమైనటువంటి సత్యమే. దీన్ని నిరంతరం ప్రతి ఒక్కళ్ళు ఏ రంగానికి సంబంధించినటువంటి వ్యక్తులైనా కావచ్చు, అనుక్షణం తమని తాముగా ప్రక్షాళన చేసుకుంటూ, పరిశీలించుకుంటూ, తప్పప్పుల్ని బేరీజు వేసుకుంటూ, సామాజికంగా జరిగే ప్రతి పరిస్థితిని కూడా గమనిస్తూ, ఆలోచిస్తూ అడుగులు ముందుకు కదపాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది. ఓటమి చివరిది కాదు, గెలుపు ప్రథమము కాదు. అందుకని ఒక ఓటమి తర్వాత గెలుపు అనేది ఒకటే పాఠం. కానీ ఒక గెలుపు తర్వాత తిరిగి గెలుపు, తిరిగి తిరిగి విజయం, తిరిగి తిరిగి విజేత అనేది ఒక పెద్ద గుణపాఠం కింద చెప్పక తప్పదు. దీన్ని అనుక్షణం ప్రతి విజేత మనం చేసుకుంటూ అన్ని విధాలా తన్ని తాను పరిశీలించుకుంటూ పునఃసమీక్షించుకుంటూ అడుగులకు కదిపారా, ఎప్పటికీ మీరే విజేత, ఎప్పటికీ మీదే విజయం. ఇది వాస్తవం. ఈ వీడియో మీ అందరికీ నచ్చే ఉంటుంది. లైక్ చేస్తూ 10 మందికి షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాలు మరిన్ని మంచి వీడియోల కోసం Amruj Telugu TV ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారాలు. Amarnath Jagarlapudi, counselling psychologist, corporate trainer.